దేవరా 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 ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఈ పేరు మారుమోగిపోతుంది. దేవరా కలెక్షన్లో బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డు క్రియేట్ చేస్తుంది. ఇప్పటికే దేవరా మూవీ దాదాపుగా అన్ని ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ సాధించేసింది. ఇక దేవరా వాడి దెబ్బని ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకుంటున్నారు. ఈ మూవీ కేవలం దేవరా నిర్మాతలకే కాదు, టాలీవుడ్ నిర్మాతలందరికీ ఒక నమ్మకం వచ్చింది. కంటెంట్ ఉంటే ఆడియన్స్ బ్రేక్ ఈవెన్ ఇవ్వడానికి రెడీగా ఉంటారని క్లారిటీ వచ్చింది. దేవరా ఇచ్చిన హైప్ ని ఎంజాయ్ చేస్తున్న ఫ్యాన్స్ కి ఇప్పుడు ఇంకో క్రేజీ న్యూస్ అందుతోంది. ntr ఇప్పుడు వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. బాలీవుడ్ లో హృతిక్ రోషన్ తో కలిసి వార్ 2 లో చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇది ఇండియాస్ బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ గా తెరకెక్కబోతుంది. ఇప్పటికే ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. అలాగే war 2 మూవీ షూటింగ్ కూడా శరవేగంగా జరుపుకుంటుంది. ntr తన పాత్రకు సంబంధించి కొంత షూటింగ్ కూడా పూర్తి చేశారు. అయితే ఇంకా ఒక షెడ్యూల్ మాత్రమే పెండింగ్ ఉందట. అది కూడా హృతిక్ ntr మధ్య సీన్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయట. ఈ షెడ్యూల్లో హృతిక్ తారక్ డి అంటే డి అనబోతున్నారని, అది కూడా ఫైట్ సన్నివేశాల్లో కాదండోయ్, ఇద్దరి మధ్య మంచి సాంగ్ ఒకటి షూట్ చేయబోతున్నారట. ఈ సాంగ్ లోని హృతిక్ ntr ఇద్దరు తమ డాన్స్ స్టెప్పులతో సినిమా లవర్స్ ని మంత్రముగ్ధులు చేస్తారని చెబుతున్నారు. నిజానికి ఇండియన్ సినిమాలో ఉన్న టాప్ డాన్సర్ లిస్ట్ లో హృతిక్ ntr పేర్లు ఫస్ట్ వరుసలో ఉంటాయి. అలాంటి స్టార్స్ ఇద్దరు ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే ఫ్యాన్స్ ఆనందానికి అవధులుండవు. అక్టోబర్ 3వ వారంలో ఈ షెడ్యూల్ ఉండబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి దేవరా ట్రీట్ తో పాటు ntr ఫ్యాన్స్ ఇప్పుడు war 2 update ను కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక తారక్ సినిమాల విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ తో చేయబోతున్న మూవీకి సంబంధించి ఏకంగా 3000 కోట్లు కలెక్ట్ చేసే మూవీగా తెరకెక్కించాలని ప్రశాంత్ నీల్ ప్లాన్ చేస్తున్నాడు. అలాగే రిషబ్ శెట్టితో కూడా సినిమా చేసేందుకు ntr గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఒక మంచి కథ ఉంటే రిషబ్ శెట్టితో ntr కాంబోలో ఒక మూవీ వస్తుంది. ఇంకా దేవరా పార్ట్ 2 కూడా ఉంది. ఇలా ఫుల్ బిజీగా గడిపేస్తున్నారు ntr. War 2 mass జాతర ఉంటుందని వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.